గణపతి నవరాత్రి ఉత్సవాలు హన్మకొండ జిల్లాలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా నేడు ఐదవ రోజు హన్మకొండలోని కేయూ సెకండ్ గేట్కు ఎదురుగా విజయ గణపతి సేవా సమితి ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ అన్నదానం ద్వారా పేద ప్రజలకు ఒక పూటనైనా అన్నదానం ఆ అన్నం అందుతుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ఒక గొప్ప పుణ్య కార్యక్రమం అని ఈ సందర్భంగా వారు మాట్లాడారు. గత ఇరవై రెండు సంవత్సరాలుగా ఈ యొక్క గణపతి నవరాత్రి ఉత్సవాలను విజయ గణపతి సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందని ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
విజయ గణపతి మందిరంలో మేము ఈరోజు మహాన్నదాన కార్యక్రమం నిర్వహించినాము. ఎందుకంటే మేము కోరుకున్నట్టుగా మా పిల్లలందరూ భవిష్యత్తు బాగున్నది. అందరూ అమెరికాలో స్థిరపడి చాలా మంచి ఉద్యోగాలు చేస్తున్నారు, మంచి వెల్ సెటిల్ అయింది. ఈ గణపతి మహత్యం ఏంటంటే కోరుకున్న కోరికలు త్వరలోనే తీరుస్తారు కాబట్టి మా దానికి తదనుగుణంగానే మేము ఈరోజు మహాన్నదాన కార్యక్రమం చేయాలని తలంచి ఇదివరకే అనుకున్నాం. ఈరోజు మాకు ఆ భాగ్యం కలిగింది. విజయ గణపతి కమిటీ వారు సహకరించడం వలన ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాము. చాలా సంతోషంగా ఉన్నది.
అదే.
కాకపోతే పిల్లలందరూ బయట ఉన్నారనే దిగులతో మేము ఇక్కడ అక్కడ వారికి కూడా మంచిగా ఈ అక్కడ కూడా మా పిల్లలు హిందూ సాంప్రదాయ ప్రకారం ప్రతిరోజు శుక్రవారం వరలక్ష్మి వ్రతం మరియు వెంకటేశ్వర కళ్యాణం, గణేష ఇవన్నీ కూడా చాలా మన హిందూ సాంప్రదాయం అమెరికాలో కూడా చాటుతాను.
గణేశుడు. ఈ గణేశుడు అయితే మాకు చాలా మంచిగా.
అదేవిధంగా ఈ మా మిగతా జీవితం కూడా ఇదే దైవ చింతనలో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ.
దీనికి ట్రెజరర్గా చేస్తాను. మేము ఇక్కడ వినాయక ఉత్సవాలు గత ఫార్టీ ఇయర్స్ నుంచి చేస్తామండి. మా వినాయక టెంపుల్ వచ్చేసి twenty three twenty four years స్థాపన అయిపోయింది. దీనికి ఎవ్రీ ఇయర్ ఎవ్రీ ఇయర్కు ఫోర్ టైమ్స్ మేము భోజనాలు పెడుతుంటాము, కల్చరల్ యాక్టివిటీస్ ఇస్తుంటాము. వినాయక చవితి రో నవరాత్రులలో కల్చరల్ యాక్టివిటీస్ పిల్లలకు పెద్దలకు అన్ని గేమ్స్ గేమ్స్ ఉంటాయి, సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. మాకు విశ్వ హిందూ పరిషత్ నుండి ఈ కళ ఈ ఈ విధంగా మేము సాంస్కృతిక కార్యక్రమాలు చేయడం ద్వారా ఎప్పుడు మాకు ఫస్ట్ ప్రైజ్ వస్తుంటుంది. మేము దీన్ని ఆడంబరంగా చేస్తుంటాం అన్నట్టు. అంబరీష్ పడిగ.